హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేము కూడా చాలా బాగున్నామండి. అండ్ నిన్న అయితే నేను వడలు వేసానండి. చాలా వర్షం పడింది కదా, మా హస్బెండ్ అయితే వర్క్కి వెళ్ళి ఫుల్గా తడిసిపోయి వచ్చారండి. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి ఏదైనా చేయమన్నారనేసి చేశాను. చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. కొమ్ము శనగలు ఉంటాయి కదండి, అదే వాయనంగా ఇస్తాం కదా మనం వరలక్ష్మీదేవి వ్రతంకి. ఆ శనగలను తీసుకోండి, ఇంకొంచెం శనగపప్పు, పచ్చి శనగపప్పును యాడ్ చేసుకొని నేనైతే మార్నింగే నానబెట్టేసుకున్నాను. ఈవినింగ్ 4:30 ఆ టైంకి అయితే వేసాను. అవి బాగా నానాక మిక్సీ పట్టుకోవాలండి కచ్చా పచ్చగా. మరీ పేస్ట్లా పట్టుకోవసరం లేదు, కొంచెం కచ్చపచ్చగా పట్టేసుకొని ఉంచుకోవాలి. ఈవినింగ్ టైంలో ఇలా ఏవైనా తినాలనిపిస్తుంది కదా, బయట చల్ల చల్లగా వర్షం పడుతుంటే ఇంట్లో వేడివేడిగా ఏవైనా తినాలనిపిస్తుంది కదా, మీకు కూడా అలానే అనిపిస్తుందా? మాకైతే అలానే అనిపిస్తుందండి. ఇంకా బయట ఫుడ్ అయితే మేము ఎక్కువ అవాయిడ్ చేస్తాము, ఎక్కువ తినమండి బయట ఫుడ్, ఇంట్లోనే తింటాము. ఏది చేసుకోవాలన్నా ఇంట్లోనే చేసుకొని తింటాము. బయటది ఏంటో కొంచెం హెల్త్ ఇష్యూస్ వస్తాయి కదా, అందుకే ఇష్టపడము ఎక్కువగా. ఎప్పుడో ఒకసారి అయితే తింటామండి. ఇంకా నేనైతే కొంచెమే చేశాను, ఎక్కువ చేయలేదు. ఎక్కువ తినరు ఎవరు, పిల్లలైతే అస్సలు తినరు. అందులోని ఆనియను, కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, కొంచెం అల్లము, ఇంకా కారం, పసుపు, ఉప్పు వేసానండి. కొంచెం బాగా కలిపేసుకోవాలి. బాగా కలుపుకున్నాక మనం ఇంకా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని చేసుకోవడమే. టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగున్నాయండి. ఇంకా బయట వాటికన్నా అయితే మాకు బాగా నచ్చాయి. మా హస్బెండ్ అయితే ఇంకోసారి చేయమన్నారు, చాలా తక్కువ చేశాను కదా, ఇంకోసారి చేయమన్నారండి. ఈసారి చేస్తాను. ఇలా కొంచెం వడలుగా చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని కొంచెం బ్రౌన్గా అయ్యాక తీసేయచ్చండి, అంతే. చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేసేయండి. ఇంకా ఈ వర్షం పడుతూ ఉండడం కాదు కానీ కొంచెం డల్గా అయిపోతాం కదండి వర్షం పడుతుంటే, లేజినెస్ వచ్చేస్తుంది. మీకు కూడా అంతేనా? అండ్ ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని అయితే లైక్ చేయండి, మర్చిపోవద్దు. చూస్తున్నారు కానీ అసలు లైక్ చేయట్లేదు. లైక్ చేస్తే మంచిది కదా, అందుకే ఇన్నిసార్లు చెప్తున్నాను, లైక్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ తీయాలో కామెంట్ చేయండి.
కొంచెం గోల్డెన్ బ్రౌన్గా వచ్చినప్పుడు తీసేయొచ్చండి. మీకు వీడియోలో కొంచెం వైట్గా ఉన్నట్టు అనిపిస్తుంది కానీ బాగా బాగా ఫ్రై అయిపోయాయండి. కానీ వీడియోలో అలా కనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే మాకు కిచెన్లో అసలు వెంటిలేషన్ ఉండదండి, అందుకే వీడియో క్లారిటీగా ఉండదు. మొత్తం కొంచెం చీకటిగా ఉంటుంది. ఏ వీడియో తీసినా ఇంకా లైట్ కింద తీయాల్సిందే, అసలు పూర్తిగా వెంటిలేషన్ ఉండదు. అంతేనండి. మీరు కూడా వర్షం పడేటప్పుడు ఇలాగా కొమ్ము శనగలతో కానీ ఒట్టి శనగపప్పు అయినా పర్వాలేదండి, ట్రై చేయండి. టేస్ట్ మాత్రం అదిరిపోద్ది అంతే. ఇంకా నేను పచ్చిమిర్చి వేయడం వల్ల పిల్లలు తినలేదు. నేను మాట్లాడుతున్నానే కానీ మా చిన్నాడు పక్క నుంచి అమ్మ అమ్మ అని అంటున్నాడు, చూసారా, వినిపించే ఉంటుంది. కామ్గా అయితే అస్సలు ఉండదండి వీడియో, పిల్లలు గొడవ ఉంటుంది, ఇంకా టీవీ సౌండ్ ఉంటుంది. అయినా తప్పదు, చేయాలి కదా, అందుకే చేస్తున్నాను. ఇంకా కామ్గా ఉన్నప్పుడే తీయాలి అని అంటే ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళాలి. స్కూల్కి వెళ్ళే ఏజ్ కాదండి ఇంకా మా పిల్లలది, అందుకే సౌండ్స్ అవి వస్తూ ఉంటాయి, కొంచెం ఇగ్నోర్ చేసేయండి. ఇంకా మీరు ఈ రెయినీ డేని ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్ చేయండి, ఏం చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. వీటిని ఏమంటారో కూడా కామెంట్ చేయండి. గారెలు అంటారు కొంతమంది, వడలు అంటారు, మసాలా వడలు అంటారు, ఏవైనా అంటారండి. కానీ నేనైతే వడలనే అంటున్నాను. ఇంకా మసాలా వడలు అని ఎందుకు అనట్లేదంటే నేను ఇంకా అంత స్పైసెస్ ఏం వేయలేదు కదా, కొంచెం మామూలు వడలాగే ఉన్నాయి. మేము ఎక్కువ కారం తినమండి అసలు, అందుకే అన్నీ కొంచెం కొంచెం వేస్తాను. మా హస్బెండ్కి అసలు కారం ఎక్కువ నచ్చదు, ఏదైనా కొంచెం చప్పచప్పగా ఉండాలి. ఇంకా ఇంకో విషయం ఏంటంటే పిల్లలు కూడా తింటారు కదా, అందుకే వాళ్ళకి నచ్చినవన్నీ మేము తినాలి అనేసి ఇంకా ఫిక్స్ అయిపోయాము. వాళ్ళు తినేటట్టే కదా మనం తినాలి. ఇంకా వేరువేరుగా వంటలు చేసేస్తే టైము సరిపోదు, అదొక పెద్ద ప్రాసెస్. ఎందుకనేసి వాళ్ళు తినేటట్టే మేము తినేస్తాము. ఇంకంతేనండి, ప్రతిదీ ఇలా చేసుకొని ఇంకా వడలుగా వేసుకోవడమే. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇన్నిసార్లు చెప్తున్నాను కదా, ఒకసారి ట్రై చేయండి.
వీడియో లెంత్ కొంచెం ఎక్కువ అయింది కదండి, అయినా స్కిప్ చేయకుండా చూసేయండి, సరేనా? నాకు తెలిసి ఎవ్వరూ స్కిప్ చేసే చూస్తారు చాలామంది, స్కిప్ చేయకుండా అయితే ఎవ్వరు చూడరు. పెద్ద పెద్ద వాళ్ళవే మనం స్కిప్ చేసి చూసేస్తాము, ఇంకా మాలాంటి వాళ్ళు ఎవరు చూస్తారండి? ఏదో చెప్పాలని చెప్తున్నాను అంతే. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు బిగ్ బాస్ స్టార్ట్ అవుతుంది కదండి. ఎంతమందికి బిగ్ బాస్ అంటే ఇష్టమో కమెంట్ చేసేయండి. మాకు నైట్ టైం చూడడం అవ్వదు కానీ డే టైం అయితే నేను చూస్తూ ఉంటాను అప్పుడప్పుడు. ఇంకా వీకెండ్స్లో అయితే కన్ఫామ్గా చూస్తాము. అదొక ఇంట్రెస్ట్గా ఉంటుంది అది ఏంటో కానీ. మీకు కూడా ఇష్టమేనా? ఇష్టమైతే కమెంట్ చేసేయండి. ఇంకా బిగ్ బాస్ని ఫాలో అవుతారా అందరూ? ఈరోజు అయితే 7 o'clockకి స్టార్ట్ అవుతుంది కదా, ఖచ్చితంగా చూసేయండి అందరూ. మేము చూడడానికి ట్రై చేస్తాం పిల్లలు రిమోట్ ఇస్తే. మా పెద్ద బాబు ఇవ్వడండి అసలు, చిన్నోడంటే ఇంకా చిన్నోడు కదా, వాడికి ఏం తెలియదు. కానీ పెద్దోడు మాత్రం అసలు అలా కార్టూన్సే చూస్తున్నాడు. కానీ అలా అలా చూడడానికే ట్రై చేస్తాం మేము కూడా, మీరు కూడా చూసేయండి. అంతేనండి, వేడి వేడి వడలు రెడీ అయిపోయి. అండ్ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. కొంచెం కలర్ఫుల్గా కనిపించట్లేదేమో మీకు, కానీ బయట చాలా బాగున్నాయండి, కలర్ఫుల్గానే ఉన్నాయి. చెప్పాను కదా వీడియో క్లారిటీ లేదనేసి, అందుకే అలా కనిపిస్తున్నాయి. ఇంకంతేనండి. ఈ మధ్యనైతే వీడియోస్ పెట్టట్లేదు కదా, అందుకే పెట్టాను. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. బాయ్.